allu arjun పై సీఎం రేవంత్ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. allu arjun విషయంలో సీఎం వ్యాఖ్యలు దారుణంగా ఉన్నాయని మండిపడ్డారు. congress, ఎంఐఎం కలిసి allu arjun వ్యక్తిత్వం హననం చేశాయని విమర్శించారు. assembly లో రెండు పార్టీలు కలిసి విమర్శలు చేశాయని ఆరోపించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిందని గుర్తు చేశారు. ట్రిపుల్ ఆర్ సినిమా ఆస్కార్ అవార్డులు గెలుచుకుందన్నారు.
గ్రహీత, పాన్ ఇండియా స్టార్ అయినటువంటి allu arjun విషయంలో ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న తీరు ఏమాత్రం కూడా భావ్యంగా లేదు. assembly లో congress పార్టీ, మజ్లిస్ పార్టీ కూడబలుక్కొని allu arjun యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ముఖ్యమంత్రి గారు ఏ రకంగా భాషను ప్రయోగించి యావత్తు తెలుగు సినీ ఇండస్ట్రీస్నే అపఖ్యాతి పాలు చేసే విధంగా అసలు assembly లో ఈ అంశం మీద చర్చ అవసరమా అని చెప్పి కూడా ప్రజలు ఇవాళ మరి భావిస్తా ఉన్నారు. వాస్తవంగా తెలుగు ఇండస్ట్రీ ఇవాళ మొత్తం ప్రపంచవ్యాప్తంగానే ఒక ప్రఖ్యాతిగాంచి ఇవాళ తెలుగు ఇండస్ట్రీ నిర్మిస్తున్నటువంటి సినిమాల్లో ఇటీవల మనం చూసాం RRR ఏ రకంగా బ్లాక్ బస్టర్. మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి తెలుగు సినిమా ఇండస్ట్రీ పట్ల కానివ్వండి, allu arjun పట్ల వ్యవహరించడం అనేది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జాతీయ అవార్డు.